నమస్తే అండి. H1B, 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 ప్రపంచవ్యాప్తంగా ప్రజెంట్ ఇప్పుడు ఈ H1B వీసాల మీదే చర్చ జరుగుతుంది. ఎందుకంటే ట్రంప్ ఇటీవల ఈ H1B visa ఫీజుని $1,00,000కు పెంచుతా ప్రకటన విడుదల చేశారు. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా దీని మీద చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే అక్కడ జాబులు చేస్తున్న వాళ్ళైతే ఇంకా నుంచి H1B వీసాల మీద వెళ్ళి అక్కడ ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయాలనుకునే వాళ్ళలో కూడా ఈ గందరగోళం అనేది ఉంది. అయితే ఈ గందరగోళానికి తెరదించుతా అమెరికన్ గవర్నమెంట్ మళ్ళీ ఒక ప్రకటన చేసింది. ఏంటంటే H1B visa fee $1,00,000 అనేది ఈ నెల 21వ తారీఖు తర్వాత దరఖాస్తు చేసిన వాళ్ళు, అంటే అప్లై చేసిన వాళ్ళకి తప్ప అంతకు ముందు అప్లై చేసిన వాళ్ళకి కానీ గతంలో అమెరికాలో జాబులు చేస్తున్న వాళ్ళకి కానీ ఇది వర్తించదని ఒక ప్రకటన విడుదల చేశారు. దీంతో H1B visa మీద ఆల్రెడీ అక్కడ కంపెనీల్లో జాబులు చేస్తున్న వాళ్ళకు ఒక భారీ ఊరటనే చెప్పాలి. అదేవిధంగా H1B వీసాల మీద అమెరికన్ ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేస్తా వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆల్రెడీ వెంటనే వచ్చేయాలని చెప్పి ట్రంప్ ఈ ప్రకటన విడుదల చేసిన తర్వాత వెంటనే స్వదేశానికి వచ్చేయాలని చెప్పి అమెరికాలో ఉన్న ఎంఎన్సీ కంపెనీలన్నీ పిలుపునిచ్చాయి. అయితే ఇప్పుడు వాళ్ళు కూడా రానవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళకే కానీ పాత వాళ్ళకి ఇది వర్తించదని చెప్పిన నేపథ్యంలో వాళ్ళు నిశ్చింతగా అక్కడ ఇతర దేశాల్లో ఉండి పనిచేసుకోవచ్చు అనేది తేలిపోయింది. అదేవిధంగా మన ఇండియన్స్ కానీ ఇంకా ఇతర దేశాలు కానీ అక్కడ కంపెనీల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో H1B వీసాల మీద వాళ్ళు కూడా నిశ్చింతగా స్వదేశానికి వెళ్ళి రావచ్చు అనేది తేలిపోయింది దీని ఈ ప్రకటన తర్వాత. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు ఈ H1B visa fee ఏదైతే పెంచారో దీనివల్ల ముఖ్యంగా నష్టం ఎవరికి జరుగుద్ది అంటే ఎవరైతే ఇప్పుడు కొత్తగా F1 వీసాల మీద వెళ్ళి అక్కడ స్టడీ చదువుకొని జాబులు కొట్టిన తర్వాత అక్కడ సెటిల్ అవ్వాలని ఎవరైతే కళ్ళగంటున్నారో వాళ్ళకి కానీ, లేదంటే ఇక్కడ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు పూర్తి చేసి ఇక్కడ చదువు పూర్తి చేసి ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కానీ డైరెక్ట్గా కంపెనీల త్రూ కానీ అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో కొత్తగా H1B వీసాల మీద వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎలాగంటే ఇప్పుడు వీళ్ళకి ఈ H1B visa కొత్తగా అప్లై చేయాలంటే 88 లక్షలు ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంది. కాబట్టి ఎంఎన్సీ కంపెనీలు వెనకడుగేసే అవకాశం ఉంది. ఇతర దేశాలు, not only India, వేరే కంట్రీస్, అదర్ కంట్రీస్ అయినా సరే ఇండియా నుంచి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి దాదాపు 70% పైన ఇండియా నుంచి H1B వీసాల మీద వెళ్ళి అక్కడ జాబులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇతర దేశాల నుంచి ఎవరినైనా ఎంప్లాయీస్ని హైర్ చేసుకోవాలని అక్కడ ఎంఎన్సీ కంపెనీలు అనుకుంటే ఒక్కొక్కళ్ళకి కనీసం 88 లక్షలు, అంటే సుమారుగా ఒక 1000 మందిని ఒక కంపెనీ ఒక 1000 మందిని కనుక హైర్ చేసుకోవాలని అనుకుంటే దాదాపుగా 880 కోట్లు కేవలం అమెరికన్ గవర్నమెంట్కి ఈ వీసా ఫీజే కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఎంఎన్సీ కంపెనీలన్నీ ఇప్పుడు ఈ ఫీజు పెంపు మీద వెనకడుగేసే అవకాశం ఉంది బయట వ్యక్తులను తీసుకోవడానికి. కాబట్టి అక్కడ లోకల్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి ఈ వీసా ఫీజు పెంపు అనేది ఆల్రెడీ ఇప్పటికే వీసాలు ఉన్న ఎవరైతే H1B holders ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదని ఇప్పుడు అమెరికన్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రకటనతో తేలిపోయింది. కాబట్టి ఇక నుంచి కొత్తగా వెళ్ళే వాళ్ళ మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇప్పటికే జాబులు వీసా హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాబ్ చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి నిశ్చింతగా వాళ్ళు అక్కడ జాబ్ చేసుకోవచ్చు, నిశ్చింతగా వాళ్ళు వాళ్ళ సొంత దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి రావచ్చు, వెళ్ళొచ్చు అనేది తేలిపోయింది.